అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతము ప్రతి ఒక్కరూ కూడా అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఎంత ప్రయత్నాలు చేసినా కూడా వారు చేసే పనుల్లో విజయాన్ని లభించక అనేక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ తమ జీవితము ఆనందంగా సాగిపోవాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఇంట్లో ఉన్న స్త్రీలు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలను పాటించినట్లయితే ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అతిథి దేవోభవ అంటారు. అందువలన ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించాలి. ఇంటికి వచ్చిన అతిథులు అవమానపడే విధంగా ప్రవర్తించకూడదు. అలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. చాలామంది స్త్రీలు భర్త బయటికి వెళ్ళిన తర్వాత వెంటనే తలుపులేస్తూ ఉంటారు. అలా వేయకూడదు. అలాగే భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో కసువు చిమ్మకూడదు. భర్త బయటికి వెళ్ళిన తర్వాత కసువు గనక చిమ్మినట్లయితే వెళ్ళిన పనులలో విజయం లభించదు. ఖచ్చితంగా ఆటంకాలు ఎదురవుతాయి. చాలామంది స్త్రీలు ఉదయమే లేవటానికి బద్దకించి ముందు రోజు రాత్రిపూటే ఇంటి ముందు ముగ్గులేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ముందు రోజు రాత్రే ఇంటి ముందు ముగ్గులు గనక వేసినట్లయితే ఆ ముగ్గులు దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. అందువలన ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి ముగ్గులు వేసుకోవాలి. ప్రతి శుక్రవారము గడపను శుభ్రం చేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. కళకళలాడే ఇంటి ముంగిలి చూసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా పొద్దుపోయేదాకా ఇంట్లో పడుకోకూడదు. కొంతమంది ఇంటి ముందు ముగ్గు వేశాం కదా అని పూజా గదిలో ముగ్గు వేయకుండా ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఇంటి ముందు ముగ్గు వేసినా సరే పూజా గది కూడా శుభ్రం చేసుకొని పూజా గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అలా గనక వేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. దేవుని పటాలను ఎప్పుడంటే అప్పుడు శుభ్రం చేయకూడదు. శుక్రవారము, మంగళవారము దేవుని పటాలను శుభ్రం చేస్తే ఇంట్లో ఐశ్వర్యము తగ్గిపోతుంది. శనివారం కానీ ఆదివారం కానీ దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలు శుభ్రం చేసేటప్పుడు దేవుని పటాలు నేల మీద పెట్టకూడదు. కింద ఏదైనా వస్త్రం పరిచి ఆ వస్త్రం పైన దేవుని పటాలు పెట్టాలి. దేవుని పటాలను శుభ్రం చేసి దేవుని పటాలను యథాస్థితిగా పెట్టేసిన తర్వాత తప్పనిసరిగా దీపారాధన చేయాలి. స్త్రీలు నుదుట కుంకుమ లేకుండా పూజ చేయకూడదు. స్నానం చేసిన తర్వాత తడి చేతులతో కుంకుమ పెట్టుకోకూడదు. అలా గనక పెట్టుకుంటే భర్తకు ఆపదలొస్తాయని పెద్దలు చెప్తుంటారు. ఇంటికి వచ్చిన స్త్రీలకు తప్పనిసరిగా బొట్టు పెట్టి పంపించాలి. వీలైతే ఒక జాకెట్టు, కొద్దిగా పసుపు కుంకుమలు, అలాగే గాజులు ఇవి గనక ఇచ్చి పంపించినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా తరగని ఐశ్వర్యం ఆ కుటుంబం యొక్క సొంతం అవుతుంది. నెలసరి వచ్చిన తర్వాత ఐదవ రోజు పూజలు చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే సందేహము చాలా మందికి కలుగుతుంది. స్త్రీలకు ఆ రోజున పూజ చేసే ఓపిక గనక ఉన్నట్లయితే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లు మొత్తం పసుపు నీటిని చల్లి తలస్నానం చేసి పూజ చేసుకోవచ్చు.
అలా కానట్లయితే ఆరవ రోజు తలస్నానం చేసి యథావిధిగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా గోరింటాకుని అలాగే పసుపు కుంకాలు గాజులు తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసము ప్రతి ఒక్కరూ శుక్రవారం పూజలు చేసుకుంటూ ఉంటారు. శుక్రవారం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు రెండు ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ గాజులు కానీ ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం ఉండాలి అంటే మట్టి గాజులను ఒక దండలాగా కూర్చి అమ్మవారి పటానికి వెయ్యాలి. ఇలా కనుక చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. వాస్తు ప్రకారము చీపిరిని ఎప్పుడూ ఈశాన్య మూలలో పెట్టకూడదు. ఇలా కనుక పెట్టినట్లయితే ఇంట్లో మానసిక శోభ కలుగుతుంది, డబ్బు నష్టాలు కూడా సంభవిస్తాయి. నైరుతి దిశలో చీపురించినట్లయితే వ్యాపారాభివృద్ధి దెబ్బతీస్తుంది. అందుకే చీపురిని ఎప్పుడు ఉత్తర, పడమర, వాయువ్య దిశలో ఉంచాలి. చీపురిని ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. ఎక్కడైనా కింద పడుకోబెట్టి ఉంచాలి. ఇంటికి వచ్చిన అతిథులు ఇంటికి వచ్చిన వాళ్లకు చీపురు కనపడని విధంగా చీపురిని దాచిపెట్టాలి. అలా కాకుండా ఇంటికి వచ్చిన వారికి చీపురు కనుక కనపడినట్లయితే వారితో పాటు లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది అంటారు. ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి గడప మీద కూర్చొని ఆహారం తీసుకోవటము, తల దువ్వుకోవటము, అలాగే పేలు చంపటము మొదలైన పనులు అస్సలు చేయకూడదు. గడపను కాలితో తొక్కటం కానీ తన్నటం కానీ ఇలా పనులు చేయకూడదు. అలాగే కొంతమంది పిల్లలు గడప మీద కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అలా గనక కూర్చొని ఏడ్చినట్లయితే ఇంట్లో దరిద్రం ప్రవేశిస్తుంది. పిల్లలు అలా చేయకుండా ఉండాల్సిన బాధ్యత ఆ ఇంట్లో ఉన్న స్త్రీలదే. వంటింట్లో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది అంటారు. వంటింట్లో గనక కొన్ని పనులు చేసినట్లయితే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి అలాగే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది. చాలామంది స్త్రీలు రాత్రిపూట తిన్న కంచాలను అంట్లను అన్ని కూడా షింకులో వదిలేసేసి పడుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. వంటిల్లు గనక శుభ్రంగా లేకపోయినట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందువలన రాత్రి పడుకోవటానికి ముందే స్టవ్ను శుభ్రంగా తుడుచుకొని షింకులో ఉన్న అంట్లన్నీ కడిగేసి పెట్టుకోవాలి. అలా కాకుండా కడగలేని వారు కనీసము సింకులో నుంచి తీసి బయట పెట్టేసి వంటగదిని శుభ్రం చేసుకొని అప్పుడు పడుకోవాలి. వంటగదిలో ఎప్పుడు చిన్న బల్బు వెలుగుతూ ఉండేటట్లు చూసుకోవాలి. డబ్బును లెక్కబెట్టేటప్పుడు చాలామంది వేళ్లను నోట్లో పెట్టుకొని ఆ తడితో డబ్బును లెక్క పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అలాగే శుక్రవారం పూట డబ్బును ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుంచి డబ్బు అప్పుగా తీసుకోకూడదు. శుక్రవారం సాయంత్రం సమయంలో పాలు, పెరుగు, పంచదార, డబ్బులు ఇలాంటివి ఎవరికీ ఇవ్వకూడదు. ఎవరికైనా ఉప్పు ఇవ్వాల్సి వస్తే కింద పెట్టాలి, అంతేగాని చేతికి ఇవ్వకూడదు. చాలామంది పర్సు చాలామంది పర్సు విషయంలో అంతగా చాలామంది పర్సు చాలామంది పర్సు విషయంలో అంతగా పట్టించుకోరు. కానీ మనం డబ్బు పెట్టుకునే పర్సు విషయంలో కూడా ఒక నియమాలు పాటించాలి. మనం డబ్బు పెట్టుకునే పర్సు చినిగిపోయి ఉండటం మనం డబ్బు పెట్టుకునే పర్సు చినిగిపోయి ఉండకూడదు. పర్సుని కేవలము డబ్బులు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించాలి. బిల్లులు, నానా చెత్తంతా కూడా అనవసరమైన కాగితాలు పర్సులో లేకుండా చూసుకోవాలి. చిరిగిపోయిన నోట్లను ఎప్పుడూ పర్సులో పెట్టుకోకూడదు. ఐదు యాలకులను పర్సులో గనక పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఇక ఇంట్లో డబ్బు గనక నిలవాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ప్రదేశం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇల్లు పరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నివసిస్తుంది. ప్రతి శుక్రవారము ఇల్లు తుడుచుకునేటప్పుడు బకెట్ నీళ్లలో కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు వేసి ఇంటిని తుడుచుకోవాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పూజా గదిలో ఎప్పుడు చినిగిపోయిన చిత్రపటాలు కానీ విరిగిపోయిన విగ్రహాలు కానీ ఉండకుండా చూసుకోవాలి. పూజా గదిలో ఎప్పుడు చిరిగిపోయిన చిత్రపటాలు, విరిగిపోయిన విగ్రహాలు లేకుండా చూసుకోవాలి. ఇలాంటి విగ్రహాలకు పూజ కనుక చేసినట్లయితే పూజ చేసిన ఫలితము దక్కదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా స్త్రీలు గనక ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఇంట్లో అష్టైశ్వర్యాలు సంభవిస్తాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా స్త్రీలు గనక ఈ నియమాలు పాటించినట్లయితే ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.